నమస్కారం. హరియానానికి స్వాగతం. ఈ మాసము ఆషాఢ మాసము. ఇందులో మనకి ఆషాఢ పౌర్ణిమ అనేది విశేషమైనటువంటి రోజు. దీన్ని గురు పౌర్ణిమ అని కూడా అంటారు. మన సనాతన సంప్రదాయం లోపల గురువులను సత్కరించుకునేది, సన్మానించుకునేది, తలుచుకునేది కూడా ఈ రోజే. అసలు ఈ గురువును ఈ మాసం లోపల ఈ పౌర్ణిమ నాడే ఎందుకు తలుచుకోవాలి? దీన్ని గురు పౌర్ణిమ అని చెప్పడానికి గల ముఖ్యమైనటువంటి కారణం ఏంటో మనము కాలముతో దీని ప్రమేయం ఏంటో కూడా తెలుసుకుందాం. ఒక సంవత్సరంలో రెండు ఆయనాలు ఉంటాయి. ఉత్తరాయణం అని ఒకటి, దక్షిణాయనం అని ఒకటి. దేవమానము లోపల ఒక సంవత్సరం ఒక రోజుతో సమానం. మానుషమానంలో ఒక సంవత్సరం 365 రోజులతో సమానం. ఇందులోపల ఈ ఉత్తరాయణం అనేది పగటి కాలం అయితే దక్షిణాయనం అనేది రాత్రి కాలం. మనము చాలా సందర్భాల్లో ఉదాహరణగా తీసుకుంటారు, రాత్రిని అజ్ఞానంతో, పగటిని జ్ఞానంతో, వెలుతురుతో రాత్రితో పోల్చడం అనేది మనం సర్వసాధారణంగా చీకటి అజ్ఞానానికి సంబంధించి, వెలుతురు జ్ఞానానికి సంబంధించి అని చెప్పడం జరిగింది. అయితే అజ్ఞానం నుంచి జ్ఞానానికి మనల్ని తీసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరు అంటే మన గురువులు. కాబట్టి ఈ అజ్ఞాన జ్ఞాన మధ్య ఏదైతే ఒక సంధి ఉందో, అజ్ఞానానికి తర్వాత జ్ఞానానికి మధ్య సంధి, ఆ సంధిగా ఉండి మనల్ని జ్ఞానం వైపు నడిపించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు గురువులు. అందుకనే సంస్కృతంలో గురువుకు వ్యుత్పత్తి అర్థంగా గు అనే అక్షరం అనేది అజ్ఞానానికి చిహ్నమైతే, ఈ రుకారం అనేది దాన్ని నిరోధించేదిగా చెప్పబడ్డది. అంటే ఆ గుకారము అనేది ఏదైతే ఉందో, ఈ గుకారం అనేది రాతి అయితే రుకారం అనేది దాన్ని నిరోధించేటువంటి వెలుతురు అనేది దీని అర్థం. గురువు అని అందుకనే పేరు అక్కడ వచ్చింది. మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు తీసుకెళ్ళేవారు అని చెప్పేసి అర్థం వచ్చే విధంగా గురువును ఇక్కడ ఏర్పాటు చేయడం, ఆ గురువు యొక్క సన్మానాన్ని మనం ఈ పౌర్ణిమ నాడు చేసుకోవడం, ఆ గురువుల యొక్క సంస్మరణ ద్వారా ఆ గురువులను చెప్పినటువంటి జ్ఞానాన్ని ఇతరులకు పంచడం ద్వారా వారి యొక్క కృతజ్ఞతా భావాన్ని మనము తెలపడం అనేది ఈ ఆషాఢ పౌర్ణమి నాడు మనము చేయదగ్గటువంటి క్రియ. కాబట్టి అందరూ కూడా తమ తమ గురువులను సంస్మరించుకునేది లేదా సత్కరించేది, సన్మానించేది, కొలిచేది ఈ యొక్క గురు పౌర్ణిమ నాడే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ తమ గురువులను, ఉపదేశ గురువులను, జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి వాళ్ళని, మంచి మార్గాన్ని సూచించినటువంటి వాళ్ళని గుర్తుంచుకోవాల్సినటువంటి వారు. కాబట్టి అందరూ కూడా మీ మీ గురువులను సంస్మరించుకొని, సత్కరించుకొని, వారి యొక్క మార్గాన్ని ఇతరులకు ఉపదేశిస్తూ వాళ్ళకు కూడా ఒక మంచి గురువులుగా మీరు ఉండాల్సినటువంటి విధానాన్ని మీరందరూ అవలంబించుకుంటారని చెప్పేసి కోరుతూ ఆ గురు పూర్ణిమకు సంబంధించినటువంటి శుభాకాంక్షల్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ యొక్క Hariyanam ద్వారా ఈ యొక్క జ్ఞానయజ్ఞం అంటే కాలానికి సంబంధించినటువంటి జ్ఞానంలో ఆ కాలాన్ని ప్రమేయం ఎంత ఉంటుంది, కాలంకి సంబంధించినటువంటి ఆ ఫలాన్ని మనం ఏ విధంగా పొందాలో అనే విషయాల్లో ఈ Hariyanam ద్వారా మనం విషయాల్ని సేకరిస్తూ అందరికీ ఈ విషయాలపైన అవగాహన కల్పిస్తూ ఈ Hariyanam కూడా మీకు ఉపకరిస్తుందనే విశ్వాసంతో నమస్కారం.